జనవరి 1 నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని 1,00,000 వరకు ఆదా పొందండి.
నమస్తే, నేను విజయ్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి పథకాల కోసం దరఖాస్తు చేస్తున్నటువంటి వారి సంఖ్య ఈ రోజు నుంచి కూడా స్టార్ట్ అయింది. ఇవాల్టి నుంచి అంటే డిసెంబర్ 28 నుంచి వచ్చే నెల 6 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే ఈ సదస్సులో, ఈ సభల్లో ఎవరైతే అప్లికేషన్ ఇవ్వబోతున్నారో ఒకే ఒక్క అప్లికేషన్ని ఫిల్ చేసి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూడవచ్చు. ఈ పథకాలకు సంబంధించి అంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికలకు ముందు చెప్పినటువంటి హామీలు ఉన్నాయో 6 గ్యారంటీల హామీలకు సంబంధించినటువంటి పథకాలు ఇవే. అంటే మహాలక్ష్మి పథకం, అలాగే రైతు భరోసా పథకం, గృహజ్యోతి పథకం, ఇందిరమ్మ ఇళ్ళు, చేయూత. ఈ ఒక్క యువ వికాసం తప్ప 5 పథకాలన్నింటినీ ఇవాళ జరుగుతున్నటువంటి అంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి ప్రత్యేకమైనటువంటి స్పెషల్ డ్రైవ్లో భాగంగా అంటే సదస్సుల్లో, సభల్లో ప్రస్తుతం ఎక్కడైతే గ్రామ స్థాయిలో పంచాయతీల్లోనూ, అలాగే వార్డుల్లో, మున్సిపాలిటీలో ఉన్నటువంటి వార్డుల్లోనూ, కార్పొరేషన్లో ఉన్నటువంటి డివిజన్లో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రస్తుతం ఈ దరఖాస్తుల స్వీకరణ అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు అందరికీ కూడా ఒకే ఒక్క అనుమానం ఉంది, ఈ దరఖాస్తుకి ఎవరు అర్హులు అంటే ఎవరైతే పేద వర్గాలకు సంబంధించినటువంటి వారు, అదేవిధంగా ఎవరైతే వైట్ రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి వారు ఈ పథకాలకు అర్హులు అని ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి పరిస్థితి. అయితే దీన్ని ఎలా దరఖాస్తు చేయాలి అనేటువంటి విషయాన్ని మీకు ఆల్రెడీ వేరే వేరే వీడియోలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే ఈ వీడియోలో దాన్ని అంత డీటెయిల్గా కాకుండా మీకు క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎస్, ఇలా ఉంటుంది ఒకే దరఖాస్తు. ఈ విధంగా ప్రజాపాలన పేరుతో తెలంగాణ ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka వీరి ఫోటోలతో ఉన్నటువంటి ఈ 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ ఇలా ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్లో మొత్తం ఇలా డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలి. ఫిల్ చేసేటువంటి క్రమంలో ఈ 5 పథకాలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇక్కడ ఉంటాయి. అయితే ఇప్పుడు అందరూ కూడా Aadhaar card number, ration card number ఈ రెండు మస్ట్ అండ్ should అని అంటే తప్పనిసరి అని కూడా అందరూ భావిస్తున్నారు. అయితే ఎవరు కూడా అపోహపడవద్దు, ఎవరు కూడా భయపడవద్దు. ఎందుకంటే ఆధార్ కార్డ్స్ అంటే ఆల్రెడీ అందరికీ ఉంటాయి, కానీ రేషన్ కార్డులు మాత్రం చాలా వరకు కొంతమందికి లేవు అనేటువంటి ఫిర్యాదులు కూడా కొంతమంది నుంచి కంప్లైంట్స్, ఫోన్ కాల్స్ కూడా మాకు వస్తున్నాయి. ఎలా వైట్ రేషన్ కార్డుని అప్లై చేసుకోవాలి, ఎలా వైట్ రేషన్ కార్డుకి సంబంధించినటువంటి అర్హులు ఎవరు అనేటువంటి దాని మీద చాలామంది కూడా కాల్స్ చేస్తున్నారు. అందుకోసమే దాని గురించి డీటెయిల్డ్గా మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇలా ఈ ration cards, white ration cards ఎవరైతే ఉన్నారో వారే దీనికి అర్హులు అనేటువంటి అపోహ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వైట్ రేషన్ కార్డు లేని వారు సైతం కూడా ఈ అప్లికేషన్ని సబ్మిట్ చేస్తూ దానితో పాటుగా తెల్ల రేషన్ కార్డు కావాలంటూ దరఖాస్తు చేసేటువంటి మరొక ఫామ్ని కూడా, మరొక అప్లికేషన్ కూడా దానికి యాడ్ చేయాలి అంటూ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి పెద్దలు, ముఖ్యమంత్రి అలాగే మంత్రులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఎవరైతే మీరు ఇవాళ నుంచి డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు జరుగుతున్నటువంటి ఈ సభల్లో మండలకు సంబంధించినటువంటి మండల కార్యాలయాల్లో కావచ్చు, అదేవిధంగా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి కార్యాలయాల్లో కావచ్చు, మున్సిపాలిటీలో వార్డులకు సంబంధించినటువంటి ఆఫీసుల్లో కావచ్చు, అదేవిధంగా కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి డివిజన్ కార్యాలయాల్లో మీరు నేరుగా ఈ దరఖాస్తులు ఇచ్చేటప్పుడు ఆ దరఖాస్తుతో పాటుగా ఏ దరఖాస్తు, ఇక్కడ మీరు ఈ పథకాలకు మాకు కావాలంటూ ఇచ్చేటువంటి ఈ దరఖాస్తుతో పాటుగా దీన్ని ఫిల్ చేస్తూ ఆధార్ కార్డు జెరాక్స్ను, అదేవిధంగా మీకు మీ ఫ్యామిలీ డీటెయిల్స్తో, అంటే మీరు ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక లెటర్ రాయాలి. ఏ విధంగా మీరు ఇచ్చేటువంటి దాంట్లో, అంటే మీరు ఇచ్చే ఆ దరఖాస్తులో ఇక్కడ 2 అంటూ ఎవరైతే ఎంఆర్ఓకోనో లేదంటే విఆర్ఓకో అక్కడ ఉన్నటువంటి మీ గ్రామస్థాయి లేదా మండల స్థాయి అధికారులను ఇక్కడ మెన్షన్ చేస్తూ మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్, ఆధార్ కార్డు, అలాగే మీ వివరాలతో కూడిన ఒక మీ ఫ్యామిలీతో కూడినటువంటి వివరాలతో ఒక లెటర్ రాస్తూ ఇక్కడ మీ పేరు, మీ ఫోన్ నెంబరు, మీ అడ్రస్ను ఇదంతా కూడా డీటెయిల్డ్గా మెన్షన్ చేసి ఇలా ఒక లెటర్ని రాసి దానికి సబ్మిట్ చేసి ఇస్తే ఎవరైతే తెల్ల రేషన్ కార్డు లేనటువంటి వారు ఉన్నారో వారికి ముందుగా తెల్ల రేషన్ కార్డుని ఇస్తారు. ఆ తరువాత ఈ పథకాలకు అర్హులని చేస్తారు అనేది ప్రస్తుతం ఎవరైతే అధికారులు అలాగే ఎవరైతే పార్టీలో కావచ్చు, అదే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ తెల్ల రేషన్ కార్డు ఎవరెవరికి వస్తుంది, ఎవరెవరికి రాదు, దాని గురించి డీటెయిల్డ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వైట్ రేషన్ కార్డు జనరల్గా పేదవారికి మాత్రమే ఈ తెల్ల రేషన్ కార్డు ఇస్తారు. అంటే ప్రభుత్వం నుంచి అందేటువంటి పథకాలు కావచ్చు, అదేవిధంగా ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి కార్డు రావడానికి ప్రతి ఒక్కరికి కూడా ఈ వైట్ రేషన్ కార్డు అనేది ఒక మినిమం ఖచ్చితంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు నాకు లేదనుకోండి, నేను ఎలా అప్లై చేయాలి, నేను ఎలా దీనికి ఎలిజిబుల్ అవుతాను, నేను దీనికి ఎలా అర్హుడిని అవుతాను అని మీకు ఎవరెవరు అవుతారో తెలిసే వివరించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ అన్నిటికంటే కూడా మెయిన్ ముఖ్యంగా ఎవరు అసలు ఈ వైట్ రేషన్ కార్డు ఎవరెవరు దరఖాస్తు చేసుకోవాలి, అసలు ఎవరు అర్హులు అంటే గ్రామాల్లో ఉండేవాళ్ళు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, వీళ్ళ తలసరి ఆదాయం సంవత్సరానికి వీరికి వచ్చేటువంటి ఆదాయం 75,000 ఉండాలి. అదే పట్టణ ప్రాంతాల్లో ఉండేటువంటి వారు పట్టణాల్లో ఉండేటువంటి వారైతే 1,25,000 లోపు మాత్రం ఉండాలి. ఇది కంపల్సరీ. ఎవరైతే ముందు అసలు మీరు మానసికంగా అంటే ఇంతకంటే ఎక్కువ సంపాదిస్తున్నటువంటి వారు కూడా కొంతమంది కొన్ని కొన్ని పరిస్థితుల్లో కన్సిడర్ చేయవచ్చు. అయితే ప్రభుత్వం నిర్ణయించినటువంటి విధి విధానాలలో ప్రధానంగా ఈ రెండు అనేవి మెయిన్. అదేవిధంగా ఇక ఎవరు అప్లై చేయకూడదు. సొంతిల్లుండి డాబా ఇల్లు అంటే స్లాబ్ ఉన్నటువంటి ఇల్లు కలిగిన వారిని స్క్రూట్నీలో ఒకవేళ మీరు అప్లై చేసినా కూడా తొలగిస్తారు. సో డాబా ఇల్లు ఉన్నటువంటి వారు అర్హులు కాదు. అదేవిధంగా కారు ఉన్నటువంటి వారు అంటే కారు వెహికల్ ఉంది వాళ్ళు కూడా అర్హులు కారు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఉన్నటువంటి వారికి కూడా వైట్ రేషన్ కార్డు రాదు. అలాగే మీ ఫ్యామిలీలో ఎవరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా కూడా ఖచ్చితంగా వారికి తెల్ల రేషన్ కార్డు రాదు. ఒకవేళ మీరు అప్లై చేసినా కూడా ఖచ్చితంగా అది క్యాన్సిల్ అయిపోతుంది. సో అదేవిధంగా భారీ టీవీలు, ఫ్రిడ్జ్లు ఇలాంటి వెహికల్స్ ఉంటే ఖచ్చితంగా రావు. అదేవిధంగా మీ కుటుంబంలో ఎవరైతే పెద్ద ఉంటారో వారికి కూడా ఒక 5 ఎకరాలు 3 ఎకరాలకు మించి పొలం కూడా ఉండకూడదు. సొంతిల్లు ఉన్నా కూడా పూరిల్లు లేదా పెంకుటిల్లు ఉండాలి, డాబా ఇల్లు అనేది ఉండకూడదు. సో అదేవిధంగా మీరు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ అయి ఉండకూడదు. అంటే మీరు ట్యాక్స్కు లోబడి ఉన్నవారైతే అప్లై చేసుకోవచ్చు. మీరు ట్యాక్స్ పే చేస్తున్నటువంటి వారు ఎటువంటి పరిస్థితుల్లో అప్లై చేయకూడదు. అదేవిధంగా మీరు మీ కుటుంబంలో దాదాపుగా అంటే 75,000 1,25,000కు పైబడి ఎవరైనా సంపాదిస్తున్నా కూడా అర్హులు కారు. అంటే ఒకే ఫ్యామిలీలో ఫర్ ఎగ్జాంపుల్ నా ఫ్యామిలీలో నేను నా వైఫ్తో పాటుగా నాకున్నటువంటి ఇద్దరు పిల్లలు ఉంటే ఆ ఇద్దరు పిల్లలు కూడా కొత్తగా పెళ్ళయ్యండి ఒకవేళ వారు రీసెంట్గా అప్లై చేయించుకోకుండా ఉంటే మాత్రం వీరు వెంటనే ఈ రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా నాకు మదరు ఫాదరు ఉన్నారనుకోండి, వారు కూడా నా ఇంట్లోనే ఉంటున్నారు, నా మీదే ఆధారపడి వారు జీవిస్తున్నారు. సో వాళ్ళని కలుపు కూడా నేను అప్లై చేసుకోవచ్చు. అలా కాకుండా మా మదరు ఫాదరు వేరొక ఇంట్లో ఉంటున్నారు, వాళ్ళకి సపరేట్గా అప్లై చేసుకోవచ్చు, నాకు సపరేట్గా అప్లై చేసుకోవచ్చు. అంటే ఒక ఇంటిలో ఎవరైతే నివాసం ఉంటున్నారో ఆ ఇంటికి సంబంధించినటువంటి వారికి వారి కుటుంబం, ఆ కుటుంబంలో ఆ ఇంట్లో ఉన్నటువంటి వారు దరఖాస్తు చేసుకోవడానికి ఇక్కడ అర్హులుగా మనం చెప్పవచ్చు. సో ఇలా ఈ పథకాలకు సంబంధించి, ఈ వైట్ రేషన్ కార్డుకి సంబంధించి ఎవరైతే మీరు ఈ అప్లికేషన్స్ ఇస్తూ ఈ అప్లికేషన్తో పాటుగా మరొక లెటర్ని జత చేసి ఆ లెటర్లో కూడా తమకు తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలంటూ కూడా ప్రభుత్వానికి మీరు విన్నవించుకుంటే, దరఖాస్తు చేసుకుంటే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి విఆర్ఓలు కావచ్చు, విలేజ్ సెక్రటరీలు కావచ్చు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు వచ్చి మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి నిజంగా మీరు నిరుపేద కుటుంబాలకు సంబంధించినటువంటి వారైనా, మీకు నిజంగా అంత ఆదాయం లోబడే మీరు మీకు ఆదాయం ఉందా అనేటువంటి వివరాలను వాళ్ళు ఒకసారి పరిశీలించిన తర్వాత అప్పుడు మీకు తెల్ల రేషన్ కార్డు ఇస్తారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తోంది, మీరు ఎక్కడా కూడా టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు, తెల్ల రేషన్ కార్డు లేదు అనేటువంటి భయం మీకు అవసరం లేదు. ఒకవేళ మీకు లేకపోయినా కూడా ఈ దరఖాస్తును మీరు ఫిల్ చేసి దరఖాస్తును సబ్మిట్ చేసేటప్పుడు మీరు వైట్ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి దరఖాస్తును కూడా అటాచ్ చేయండి అనేది క్లియర్ కట్గా చెప్తున్నారు. సో వైట్ రేషన్ కార్డు ఎవరెవరు అర్హులు, ఎవరు అర్హులు కారు అనేటువంటి విషయం మీకు తెలిసింది కాబట్టి మీరు వెంటనే నేరుగా వెళ్ళి ఈ దరఖాస్తుతో పాటుగా ఆ అప్లికేషన్ కూడా మీరు సబ్మిట్ చేయవచ్చు. Thank you so much.